ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలో ఇప్పటికే 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించగా సెప్టెంబర్ 13న రాష్ట్ర వ్యాప్తంగా మరో 75 అన్నా క్యాంటీన్లు ప్రారంభమవుతాయని మంత్రి నారాయణ పేర్కొన్నారు. అయితే అన్నా క్యాంటీన్లో సామాన్యులే కాకుండా స్వయంగా జిల్లా కలెక్టర్ కూడా భోజనాన్ని రుచి చూశారు. ఆయన కుటుంబాన్ని వెంట పెట్టుకుని మరీ అన్నా క్యాంటీన్లో తిన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం అన్నా క్యాంటీన్కు collector dk balaji తన కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లారు. స్థానిక 3 స్తంభాల సెంటర్లో ఉన్న అన్నా క్యాంటీన్లో సోమవారం ఆయన కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. జిల్లా కలెక్టర్ అయినా సరే ఆయన క్యూలో నిలబడి మరీ 3 భోజన కూపన్లను కొనుగోలు చేశారు. ఆ తర్వాత తన తండ్రి, భార్యతో కలిసి భోజనం చేశారు. అయితే అన్నా క్యాంటీన్లో వంటకాలు రుచిగా ఉన్నాయంటూ సంతృప్తి వ్యక్తం చేశారు కలెక్టర్. అయితే అన్నా క్యాంటీన్లో సిబ్బందికి నిర్వహణపైన పలు సూచనలు చేయడం జరిగింది. తహసీల్దార్ శ్రీనివాస్, ఇతర అధికారులు కలెక్టర్ వెంట ఉన్నారు.